అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే కరుడుగట్టిన నేరస్తుల పట్ల ప్రయోగించే అస్త్రాన్ని ఒక అమాయక కాపు యువకుడిపై తాడేపల్లి పోలీసులు అత్యుత్సాహంగా ప్రదర్శించడాన్ని కాపు జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు chandhu జనార్దన్ ఖండించారు. శనివారం మధ్యాహ్నం రెండు గంటలకు ఉండవల్లి సెంటర్లో కాపు జేఏసీ ప్రతినిధులు సుమారుగా ఇరవై మంది వరకు బాధితుడిని పరామర్శించారు. అలాగే బాధితుడి దగ్గర నుంచి పూర్తి స్థాయిలో వివరాలను సేకరించారు. ఈ సందర్భంగా కాపు జేఏసీ అధ్యక్షులు chandhu జనార్దన్ మాట్లాడుతూ దీక్షా మీడియాలో జరిగిన interview లో ఈ అకృత్యాన్ని పదిహేను రోజుల క్రితమే ఖండించానని చెప్పారు.
ఏదైతే బాధితులు ఉన్నారో వారు వారికి కూడా చెప్పడం జరిగింది. మనం ఏమనంటే మీరు నిలిచి పోరాటం చేసే ఆలోచన ఉంటే, ఎందుకంటే అది పోలీసు సంబంధించిన అంశం, అక్కడ అధికార యంత్రాంగం వారి మీద కేసు పెట్టారు, వారి మీద పైకి ఫిర్యాదు చేయాలన్నా ఆ కేసులను తొలగించుకోవాలన్నా ఏదైతే వాళ్ళ అన్యాయ జరిగిన అన్యాయం ఉందో కింద స్థాయి కింద వర్గంలో చాలా చిన్న స్థాయి కుర్రవాడు చిన్నవాడు కాబట్టి ఆ కేసులు తొలగించుకోవాల్సిన అవసరం ఉంది, అన్యాయమైన కేసులు కాబట్టి. ఆయన మీద జరిగిన దాడిని ఏదైతే దాడి చేసి ఆయన గాయపరిచారో ఆ గాయపరిచిన విధానాన్ని తీవ్రంగా కట్టి ఖండిస్తూ ఉన్నా నేను. ఆ విధమైన దాడులు సహేతుకం కాదు. అధికారులు ఏదైతే కుర్రవాడిని తీసుకొచ్చారో, ఒక యువకుడిని తీసుకొచ్చారో ఆ యువకుడు సమాజంలో గౌరవంగా బతికే విధంగా ముందుకు తీసుకెళ్ళాలి. అవసరమైతే కౌన్సిలింగ్ ఇవ్వాలి పిల్లలకు తప్ప వాళ్ళనే గాయపరచడం విచారకరం.
యువకుడు విద్యావంతుడు అయిన సాయిని పదిహేను రోజుల క్రితం అనవసరంగా పోలీసులు ఇబ్బంది పెట్టారని, అధికారులు పెద్ద మనసు చేసుకుని కౌన్సిలింగ్ ఇవ్వాలే కానీ దురుసుగా ప్రవర్తించి గాయపరచకూడదని హితవు పలికారు. సాయికి కాపు జేఏసీ అండగా ఉంటుందని, ధైర్యంగా ఉండాలని, అవసరమైతే న్యాయపరమైన సహాయం అందజేస్తామని తెలియజేశారు.
అందరికీ ధన్యవాదాలు. ప్రధానంగా రాష్ట్రంలో అధిక జనాభా కలిగిన కాపుల మీద దాడులు అనేవి కొనసాగుతూ ఉన్నాయి. గత రెండు వారాల క్రితం మోటేపల్లి సాయి చందుపై తనకు జరిగిన అన్యాయాన్ని చెప్పేందుకు పోలీస్ స్టేషన్కి వెళ్ళగా తన మీద తనని గాయపరిచి తన మీదే రెండు కేసులు నమోదు చేయటం జరిగింది. యువకుడు చిన్న వయస్కుడైన సాయి చంద్ మీద కేసు నమోదు చేయటాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం కాపు జేఏసీ పక్షాన. యువకులు తప్పు చేస్తే కౌన్సిలింగ్ చేయాలి, వారిని అధికారులు కూర్చోబెట్టాలి, కుటుంబ పెద్దలను పిలిచి మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది. అటువంటిది కాకుండా ఉన్నతాధికారులు ఒక యువకుని మీద కేసులు పెట్టడం, భవిష్యత్తుని ఇబ్బందులు పెట్టే పరిస్థితికి తీసుకెళ్ళటాన్ని ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి దాడులు రాష్ట్రంలో కొనసాగకుండా కాపుల మీద జరిగే దాడుల్ని నిరోధించాలని, అడ్డగించాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాను. కాపుల పక్షాన కాపుల మీద ఎక్కడ దాడులు జరిగినా కాపు జేఏసీ దాన్ని ప్రశ్నిస్తుంది, దాని మీద న్యాయ పోరాటం చేస్తుంది. ఈరోజు సాయి చంద్ని పరామర్శించడానికి గత పదిహేను రోజుల క్రితం ఆయన మీద దాడికి సంబంధించి ఆయనకి మోరల్ సపోర్టు తెలుపుతూ ఆయనకి మద్దతు తెలిపేందుకు గాను ఈరోజు మనం ఉండవల్లి రావటం జరిగింది. ఉండవల్లి వచ్చిన నాయకత్వంతో పెద్దలు జేఏసీ రాష్ట్ర నాయకులు ముత్యాల రామదాస్ గారు, అదేవిధంగా బాడిత శంకర్ గారు, తోటా సాంబశివరావు గారు, journalist మిత్రులు నాగభూషణం గారు, జొన్న రాజేష్ గారు, వెంకట గారు, అదేవిధంగా సాయి ప్రసాద్ గారు, జనసేన రాష్ట్ర నాయకులు, అదేవిధంగా కృష్ణా vijayawada జిల్లా నాయకులు, ఎన్టీఆర్ జిల్లా నాయకులు కూడా ఈ కార్యక్రమానికి రావటం, తెలుగుదేశం పెద్దలు తోట సాంబశివరావు గారు కూడా మద్దతు తెలపటం, సాయి చంద్కి భవిష్యత్తులో ఎటువంటి ప్రమాదం లేకుండా మరోసారి దాడి జరగకుండా దాన్ని నిరోధించగాను జేఏసీ మద్దతుగా ఉంటుందని, వారికి ఏమన్నా న్యాయపరమైన సహాయం కావాలంటే kapu జేఏసీ వారి పక్షాన్ని నిలబడి లీగల్ సపోర్ట్ ఇస్తుందని స్పష్టం చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ కార్యక్రమంలో kapu జేఏసీ నేత, సినీ నిర్మాత, cine chamber member Mutyala Ramadasu, Janasena party Andhra central convener Baditha Sekhar, Kapu J A C నేత, తెలుగుదేశం నాయకులు తోట సాంబశివరావు, vijayawada జనసేన ప్రధాన కార్యదర్శి శివప్రసాద్, సినీ దర్శకుడు గాదే నాగభూషణం, kapu జేఏసీ నాయకుడు జొన్న రాజేష్తో పాటు kapu జేఏసీ నాయకులు, ప్రతినిధులు పాల్గొన్నారు.